ప్రేక్షక మహాశయులకు నమస్కారం. ఇప్పుడు మన puttur Gantasala గారైన మన వెంకట మునిస్వామి రఘుకుల తిలక రారా అనే ఒక భక్తి గేయాన్ని ఆలపిస్తారు. విని ఆనందించి తరించాల్సిందిగా, ఆ రాముని కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటున్నాను. నమస్తే స్వామి.
నమస్తే సార్.
ఒక్కసారి ఆ రఘుకుల తిలక రారా అనే పాట పాడి వినిపించండి మన ప్రేక్షకుల కోసం.
సరే. రఘుకుల తిలక రారా నిన్నెత్తి ముద్దులాడదరా, రఘుకుల తిలక రారా నిన్నెత్తి ముద్దులాడదరా, కోసల రామ రారా కౌసల్య రామ రారా, కోసల రామ రారా కౌసల్య రామ రారా, రఘుకుల తిలక రారా నిన్నెత్తి ముద్దులాడదరా, రఘుకుల తిలక రారా నిన్నెత్తి ముద్దులాడదరా, కోసల రామ రారా కౌసల్య రామ రారా, కోసల రామ రారా కౌసల్య రామ రారా, నుదుటున కస్తూరి తిలకం సిరినవ్వులు చిందే అదరం, నుదుటున కస్తూరి తిలకం సిరినవ్వులు చిందే అదరం, మల్లెలు మాలలు గట్టి నీ మెడలో వేసెదరారా, మల్లెలు మాలలు గట్టి నీ మెడలో వేసెదరారా, రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడదరా, రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడదరా, కోసల రామ రారా కౌసల్య రామ రారా, కోసల రామ రారా కౌసల్య రామ రారా, ఎండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిలేరా, ఎండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిలేరా, అల్లరి చేయగమాని అవి ఆరగించగారారా, అల్లరి చేయగమాని అవి ఆరగించగారారా, రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడదరా, రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడదరా, కోసల రామ రారా కౌసల్య రామ రారా, కోసల రామ రారా కౌసల్య రామ రారా, బుగ్గని సుక్క పెట్టి నీ కనులకు కాటుక పెట్టే, బుగ్గని చుక్క పెట్టి నీ కనులకు కాటుక పెట్టే, నా మనసును మాలగ చేసి నీ మెడలో వేసెదరారా. నా మనసును మాలగ చేసి నీ మెడలో వేసెదరారా. రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా, కౌసల్య రామారారా, కోసల రామారారా, కౌసల్య రామారారా, కోసల రామారారా, కౌసల్య రామారారా, కోసల రామారారా, కౌసల్య రామారారా.
మహదానందం, మహదానందం, మహదానందం. ఆ రామనామం, ఆ తారకం పరమశివుడు, మా దేవాది దేవుడు అని పరమశివుడు అటువంటి ఆయనే తపోనిష్టలో తారకాన్ని జపిస్తారంట. రామ రామ రామ. కాబట్టి రామనామంతో జన్మ ధన్యమైపోతుందని ఆశిస్తున్నాము. స్వామి నిరక్షరాస్యుడు మనందరికీ తెలిసిన విషయమే. అక్షర దోషాలు ఉంటాయి, దాన్ని అన్యథా భావించకుండా గొప్ప మనసుతో ఆదరిస్తారని ఆశిస్తూ నా సెలవు తీసుకుంటాను. నమస్తే, నమస్తే, నమస్తే.